అందరికీ నమస్కారం అండి. కొంతమంది ఎంత కష్టపడి పనిచేసినా అనేక ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. గ్రహదోషాల వల్ల కూడా అనేక చెడు సమయాలను చూడాల్సి వస్తుంది. అలాంటి వారు ఆర్థిక లాభాలు పొందటానికి, డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి అనేక పరిహారాలు చేస్తూ ఉంటారు. వాస్తుశాస్త్రంలో పసుపుకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంట్లో పసుపును ఉపయోగించి మనం అనేక ఫలితాలను పొందవచ్చు. మన జీవితంలో ఉన్న అనేక ఆర్థిక ఇబ్బందులను ఈ పసుపు వలన మనము తొలగించుకోవచ్చు. పసుపుతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో డబ్బు వర్షం కురిపిస్తుంది. పసుపుతో కనుక మనము కొన్ని పరిహారాలు చేసినట్లయితే పట్టిందల్లా బంగారంలా మారిపోతుంది. పసుపుతో ఏం చేస్తే దురదృష్టం పోయి అదృష్టం వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఎప్పుడూ డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే గురువారం రోజు ఐదు పసుపు కొమ్మలను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి డబ్బు పెట్టే స్థలంలో ఉంచుకోవాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. ప్రతి నెల ఈ పసుపు మూటను ఒక పవిత్రమైన స్థలంలో పాతి పెట్టాలి. ఇంటి ప్రవేశద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసినట్లయితే అది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మనము ప్రతిరోజు దేవుడికి పూజ చేసేటప్పుడు పూజా గదిలో దేవుని ముందు పసుపును సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ పసుపుని తిలక రూపంలో నుదుటిపై పెట్టుకుంటే అంతా మంచే జరుగుతుంది. ఇంటి ప్రవేశద్వారం దగ్గర పసుపు నీళ్లను చల్లినట్లయితే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. పసుపు నీళ్లను చల్లేవారు పసుపుతో పాటు ఒక నాణ్యాన్ని కూడా వెయ్యాలి. నీళ్లు చల్లటం పూర్తయిన తర్వాత ఆ నాణ్యము పూజా గదిలో జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. అలా చేసినట్లయితే ఇంట్లోకి ఎలాంటి ప్రతికూల శక్తులు రాకుండా ఉంటాయి. పసుపు కలిపిన అక్షింతలను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేస్తే డబ్బు ప్రవాహము పెరిగిపోతుంది. మనము కోల్పోయిన డబ్బు కూడా మళ్ళీ తిరిగి వస్తుంది. మనం ఏదైనా పనులు అనుకొని ఆ పనులు కనుక ఆగిపోయినట్లయితే వాటిని పూర్తి చేయాలనుకున్న వారు గురువారం రోజు పేదలకు పసుపు రంగులో ఉన్న లడ్డూలు దానం చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇలా చేసినట్లయితే ఆగిపోయిన పనులన్నీ సకాలంలో పూర్తయిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహంతో ఐశ్వర్యప్రాప్తి కలగాలనుకునేవారు గురువారం రోజు పసుపు అక్షతలు తీసుకొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. అనుకున్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి.
ప్రతి గురువారము వినాయకుడికి పసుపును పూసి కుంకుమ పెట్టాలి. ఇలా చేయటం వల్ల మనము తలపెట్టిన పనుల్లో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే ప్రతి గురువారము పసుపు కలిపిన నీళ్లను ఇంట్లో ప్రతి మూల చల్లాలి. ఇలా చేయటం వల్ల దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఇంట్లో అదృష్టము ఐశ్వర్యము సిద్ధిస్తాయి. కుటుంబంలో ఎప్పుడూ ఆనందంగా ఉండాలంటే గురువారం రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల ఏర్పడిన అనేక సమస్యలు తొలగిపోతాయి. దాంపత్య జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. ఉద్యోగము వ్యాపారాలలో మంచి పదోన్నతి లభిస్తుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవటానికి చాలామంది ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. ఉప్పు మాత్రమే కాకుండా పసుపు కూడా ఇంటికి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చిటికెడు పసుపు నీళ్ళలో కలిపి ఉపయోగిస్తే మంచి ఫలితం వస్తుంది. అలాగే ఇంట్లో ఏవైనా వాస్తుదోషాలు ఉంటే తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి దాన్ని మనము డబ్బు దాచుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక పరిస్థితులు మంచి లాభదాయకంగా ఉంటాయి. నిద్రించేటప్పుడు చెడు కలలు వచ్చేవారు పసుపును మీరు పడుకునే మంచం కింద పెట్టి పడుకోవటం వల్ల దుష్టశక్తుల ప్రభావం నుంచి, చెడు కలల నుంచి విముక్తి లభిస్తుంది. కొంతమందికి వివాహాలకు తరచూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటి వారు ప్రతి గురువారము పసుపుతో వినాయకుడిని పూజించాలి. దేవతల గురువుగా పరిగణించే బృహస్పతిని ప్రసన్నం చేసుకోవటానికి గురువారం రోజు పసుపు రంగు వస్త్రాలను బ్రాహ్మణులకు దానం చేయాలి. గురువారం రోజు ఇలా దానం చేసినట్లయితే అనుకున్న పనులన్నీ ఎలాంటి అవరోధాలు లేకుండా పూర్తవుతాయి. గురువారం రోజు మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజించి అరటిపళ్లను నైవేద్యంగా పెట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. గురువారం రోజు పసుపు కొనటము, ఉపయోగించడము చాలా మంచిది. అయితే గురువారం రోజు పసుపు ఎవరికి ఇవ్వకూడదు. ఇలా గనక ఇచ్చినట్లయితే వారు పేదవారుగా మారిపోతారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా గురువారం పసుపుని ఇవ్వటం మానుకోవాలి. పసుపు దేవగురువైన బృహస్పతికి సంబంధించింది కాబట్టి పసుపుని ఉపయోగించటం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు పొందవచ్చు. పసుపుతో ఇలా పరిహారాలు చేసినట్లయితే ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.